నా కంటి గురి కండసిరి ఉండగా నాకెదురు లేదు అని అహంతో విర్రవీగాడు కన్నప్ప భక్తుడు కాని వయస్సులో పొగరుతో. అతడిని కాపాడాలనుకున్నాడు కాపాడాలనుకున్నాడు పరమేశ్వరుడు. నీ కంటి సిరి కండసిరి నిన్న లేవు, రేపు ఉండవు అని బోధించాడు శివయ్య. ఆ శివయ్య మీద ప్రేమతో వాత్సల్యంతో ఆ స్వామికే తన కంటి సిరినే నైవేద్యం పెట్టి తరించిన ధన్యుడు కట్ట కన్నప్ప. ఇంత గొప్ప చిత్రానికి రాయడం తీయటం మా భాగ్యం. అది మాకు ఇచ్చిన కృష్ణరాజు గారికి ధన్యవాదాలు. మేము అందుకు ప్రతిగా మన ఊరి పాండవుల చిత్రంలో కృష్ణుడి పాత్రను రూపకల్పన చేసి కానుకగా ఇచ్చి మా గౌరవం చూపుకున్నాము. మన ఊరి పాండవులు ప్రసిద్ధ దర్శకుడు పుట్టన్న గారి సృష్టి సృష్టి బెల్లిమోడ, రంగనాయకి వంటి గొప్ప చిత్రాలు తీశారు. డిబిఎన్ గారి పక్కలో బల్లెం నాటి నుండి నాకు తెలుసు. పడువారిహళ్ళి పాండవగళ్ళు పేరిట ఆయన తీసిన కన్నడ చిత్రాన్ని పబ్లిసిటీ ఆర్టిస్ట్ గంగాధర్ గారు సిఫార్సు చేయగా నిర్మాత జయకృష్ణ ఇది కొన్నారు. భారత కథ గుర్తుకు వచ్చే విధంగా ఆనాటి గ్రామసీమల్లో అమర్చి కథను నడిపారు. ఇది నా చేతికి వచ్చాక నేను చిన్న పెద్ద మార్పులు చేశాను. కన్నడంలో ఒక స్వాములారు సూత్రధారిగా కొంత కథ నడిచింది. నాకు అది తృప్తిగా లేక కురుపాండవుల కథకు సూత్రధారి అయిన కృష్ణ భగవానుడి పాత్రనే ఆధారం చేసుకుని నాకు తోచిన మలుపులతో మరో ముఖ్య పాత్రధారి రావు గోపాలరావు నటనా ప్రతిభ ఇన్స్పిరేషన్గా కొత్త స్క్రీన్ ప్లే రూపొందించాను. అప్పటికే ముత్యాల ముగ్గులో కంట్రాక్టర్, భక్త కన్నప్పలో కైలాసనాథ శాస్త్రి పాత్రల సరదాతో వాటికి తోడు అల్లు రాంగ రామలింగయ్య కనెక్షన్ కన్నప్ప ఇది కన్నడంలో కూడా గొప్పగానే ఉంది. కన్నప్ప హుషారుతో కథనం జోరుగా సాగింది. ఈ చిత్రంలో ఆనాటి వర్ధమాన నేటి మెగాస్టార్ చిరంజీవి, మురళీమోహన్ ఉన్నారు. చిన్న వయసులోనే దేవుడెత్తుకుపోయిన శోభ గొప్ప పాత్ర నిర్వహించింది. ఆ వర్షాల కాలంలో బాలు మహేంద్ర క్రీమ్ బిస్కెట్ లాంటి ఫోటోగ్రఫీ సమకూర్చారు. బాలు మహేంద్ర గొప్ప ఫోటోగ్రాఫరే కాదు, అంతకు మించిన దర్శకుడు. శ్రీదేవి, కమల్ హాసన్లతో మూన్రామ్ పిరై తెలుగులో వసంత కోకిల అనే మాస్టర్ పీస్ తీశాడు. కథానేరం అనే పేరుతో ఎన్నో చిన్న చిన్న కథలకు అద్భుత రూపకల్పన చేశాడు. మన ఊరి పాండవులకు సంగీతం ఇంకెవరు, మా మామ మా హా మహాదేవన్. మన ఊరి పాండవులు ఊపుతోనే బాపు బాంబేకి హైజంప్ కాదు కాదు పోల్ వాల్ట్ చేశాడు. హిందీ డైరెక్టరై హమ్ పాంచ్ తీశాడు. మహానటుడు సంజీవ్ కుమార్, షబానా ఆజ్మీ, కన్నయ్యలాల్, అమరీష్ పురి నటించారు. సంగీతం లక్ష్మీకాంత్ ప్యారేలాల్. పాటల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. సాహిత్యం ఆనంద్ బక్షి, హిందీవర్. సంభాషణలు తెలుగు స్క్రిప్ట్కు అనుసరణ వినయ్ శుక్లా. ఇది ప్రత్యేకం చెప్పడానికి కారణం ఉంది. యువ నిర్మాత సురేంద్ర కపూర్ కుమారుడు బోనీ కపూర్ పూర్వం తెలుగు వాళ్ళు బెంగాల్లో కథల వేటకు వెళ్ళినట్టే ఇతను దక్షిణాదికి వేటకు వచ్చాడు. చాలా సినిమాలు చూశాడు. తండ్రిగారి కంపెనీ నష్ట కష్టాలలో ఉంది. అలా కాదు డాడీ, ఇలా అని చెప్పి తనే తీయడం కోసం బాంబే నుంచి వచ్చాడు. ఒకచోట పుట్టన్న గారి పడువారిహళ్ళి పాండవగలు చూశాడు. నచ్చింది. హక్కులు తీసుకున్నాడు. అంతలో ఎవరో దాని తెలుగు వెర్షన్ ఇంకా బాగుంది అని చెప్పగా విని అక్కడే మన ఊరి పాండవులు సినిమా చూశాడు. చాలా నచ్చింది. ఈలోగా పుట్టన్న గారు వచ్చి కలిశారు. హిందీలో తీసినప్పుడు డైరెక్షన్ ఛాన్స్ తనకిస్తే ఫీజు లేకుండా ఉచితంగా చేస్తానన్నారు. బోనీ ఒప్పుకోలేదు. తెలుగు డైరెక్టర్ని వెతుక్కుంటూ మెడ్రాసు వచ్చాడు. ఇక్కడ తమాషా జోకు, ఇది కూడా బోనీయే తర్వాత మాకు చెప్పాడు. ఎయిర్పోర్ట్లో దిగంగానే రూమ్ బ్రోకర్లు చుట్టుముట్టారు. పూర్వం మద్రాస్ రైల్వే స్టేషన్లో కూడా వీళ్ళుండేవాళ్ళు. ప్యాసింజర్ దిగగానే డబుల్ రూమ్ నుంచి మడత మంచాల దాకా అద్దెకిచ్చే ఇప్పించేవాళ్ళు, మూగేవాళ్ళు. కస్టమర్లని జట్కాల్లో, రిక్షాల్లో, ట్యాక్సీలలో తీసుకుపోయి గదులు ఇప్పించి ఎడాపెడా కమిషన్లు పడేసి పుచ్చుకునేవారు. మద్రాస్ ఎయిర్పోర్ట్లో అలాగే బోనికి ఒక బ్రోకర్ దొరికాడు. ఒక బ్రోకర్ తగిలాడు. తాజ్ తాజ్ హోటల్ నుంచి వుడ్లాండ్స్ దాకా రూమ్ టారిఫ్లు చెప్పాడు. ఉన్న వాటిలో డైరెక్టర్ బాపు ఇంటికి దగ్గరలో ఉందనుకున్న ఏరియాని బట్టి ప్రెసిడెంట్ హోటల్ రూమ్ బుక్ చేశాడు. ఆనాటికి అది చౌక, టూ స్టార్ బాపతు. బోనీ ఎప్పుడూ మా పార్ట్నర్ సత్యం గారిలాగా చీప్ అండ్ బెస్ట్ వెతుకుతాడు. అప్పటికి బేరాలు అయ్యాయి. ఎర్రగా బుర్రగా ఆరడుగుల చిల్లర ఉన్న బోనీని చూసి బ్రోకర్ సరదాపడి, రూమే కాదు సార్, రూమ్మేట్స్ కూడా దొరుకుతారు అంటూ మరో ఆల్బమ్ తీశాడు. నేను స్టూడెంట్ను, దీనికి కూడా స్టూడెంట్ కన్సెషన్ ఉందా, డిస్కౌంట్ ఎంతో చెప్పు అన్నట్ట బోని. వాడు తెల్లబోయి జోకు అర్థమే కాబోలు తల వంచుకున్నాడు.
సుమారు పన్నెండు గంటలకి ఫోను వచ్చింది బాపుకి. తన పేరు సందర్భం చెప్పాడు బా బోని. మా ఇంటికి చాలా దగ్గర, ఎదురింటికి పక్కనున్న బిల్డింగు, మేమే వస్తామని చెప్పి అక్కడి ప్రెసిడెంట్ హోటల్కి వెళ్ళాం. బెల్లు కొట్టాం. స్నానపు నీళ్ళొడుతూ తలుపు తీసినవాడు టర్కీ టవల్ చుట్టుకుని ఉన్న ఆరడుగుల పొడుగున్న పచ్చగా దప్పబండల్లా మెరిసిపోతున్న బోనీ కపూర్. ఇక్కడ పోలిక అని కాదు కానీ సడన్ దర్శనం కథ గుర్తుకొస్తోంది. అది ఇంకో కపూర్ గురించిన కథ. చాలా ఏళ్ల క్రితం రాజ్ కపూర్ వర్ధమాన నటుడుగా కాబోయే ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు ఇలాగే స్టార్ స్కౌటింగ్లో నటుల కోసం వెతుకులాట్లో ఒక ఇంటికి వెళ్ళాడు. మధ్యతరగతి కుటుంబీకుల ఇల్లు. తలుపు కొట్టాడు. తలుపు తెరుచుకుంది. ఒక చక్కని అమ్మాయి తలుపు తెరిచింది. చపాతీ పిండి కలుపుతున్న చేత్తో జుట్టు చెదిరి ఉంది. కొత్తవాడిని చూసిన కంగారులో చెదిరిన ముంగుర్లను ముంజేతి మణికట్టుతో సర్దుకోపోయింది. చేతికి ఉన్న పిండి నుదుటికి అంటుకుంది. తుడుచుకోబోయింది. రైనేదో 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 అన్నాడు ఆ యువకుడు కంగారుగా. ఆమె తెల్లబోయి ఆ చేతిని అలాగే ఉంచి కళ్ళు పైకెత్తి చూసింది. ఖూబ్ సూరత్ అన్నాడు. Love at first night, love at first sight చిచ్చుబుడ్డిలా వెలిగింది. తారాజువలా పైకెగిరింది. ప్రేమసీమలో రాజ్ నర్గీస్ ఎవర్ గ్రీన్ జెండా చిరకాలం రెపరెపలాడింది. కొయ్ కొయ్ అనకండి. తన కళ్ళల్లో రూపుకట్టుకున్న ఆ దృశ్యాన్ని కొన్నేళ్ల తర్వాత రాజ్ కపూర్ తన కొడుకు రిషి కపూర్, డింపుల్ కపాడియాలపై బాబీలో చిత్రించి చూపాడు. రాజ్ కపూర్ నిశిత కుశాగ్రబుద్ధి గురించి ఒక సంఘటన. ఆయన శిష్యుడు రాహుల్ రవేల్ ఒక చిత్రం తీసి గురువుకు చూపించాడు. బాంబేలో చాలా రద్దీగా ఉండే ఫ్లోరా ఫౌంటైన్ వద్ద పన్నెండు కెమెరాలతో ఒక దృశ్యం షూటింగ్ చేశాడు. ఆ సంగతి గురువుగారికి చెప్పాడు. రష్ చూసిన కపూర్ శిష్యుడిని అభినందిస్తూ, పన్నెండు కెమెరాలతో షూట్ చేశానన్నావు, మరి నాకు పదకొండే కనిపించాయే, పన్నెండో దాని షాట్లు లేవే అన్నాడు. శిష్యుడు బిత్తరపోయాడు. ఒక్కసారి చూసి ఇది ఎలా గమనించాడు అని. ఎందుకంటే పన్నెండో కెమెరా నిజంగా ఆనాడు చెడిపోయింది. అది తనకే తెలుసు అనుకున్నాడు. రాజ్ కపూర్ సూక్ష్మగ్రహణ ధారణ శక్తికి ఇదొక నిదర్శనం. సికందర్ గ్రేట్ పఠాన్ పృథ్వీరాజ్ కపూర్ వంశీయుడు నిర్మాత బోనీ కపూర్ మా ఇంటికి వచ్చాడు. కపూర్ అంటే ఒక ఆక్సిమోరాన్ గుర్తుకొచ్చింది, అంటే విరోధాభాసం. పువర్ కపూర్ అసలు ఉండడు.
కన్నడంలో పుట్టన్న గారు తీసిన సినిమా కొన్నాను. కానీ తెలుగులో మీరు తీసింది బెంగళూరులోనే చూశానని, ఈ ట్రీట్మెంట్ నచ్చి బాపు కోసం వచ్చానని దాపరికం లేకుండా చెప్పాడు బోని. రెమ్యూనరేషన్ అడిగి ఒక రేటు చెప్పాడు. నేను రెట్టింపు చెప్పాను. అదేమిటి అన్నాడు అతను. మీరు చెప్పింది బాపు మెడ్రాసులో తెలుగులో తీసుకుంటున్నాడు, బొంబాయి వచ్చి హిందీలో తీస్తే ఒరిగేదేమిటి అన్నాను నేను. బోని నవ్వేసి, బేరం చేసి చూశానులేండి, మీరు చెప్పినంతా ఇస్తాను అన్నాడు. అంతేకాదు, తోడ పెళ్లి కొడుకుగా నన్ను కూడా బాంబే తీసుకువెళ్ళాడు. వినయ్ శుక్లా హిందీ స్క్రిప్ట్ రాస్తుండగా నేను చెప్పిన సూచనలు, కొత్త మార్పులు కూడా చూసి సంతోషించాడు. నేను అడగకపోయినా నా స్క్రీన్ ప్లేకి కూడా తగిన రెమ్యూనరేషన్ ఇచ్చాడు. హమ్ పాంచ్ చిత్రం అంతా కర్ణాటకలోని శ్రీ వైష్ణవ క్షేత్రం మేల్కోటేలో చిత్రీకరించారు. ఆ క్షేత్రంలో కోనేరులు ఎన్నో, అన్నీ దక్షిణ దేశపు వైష్ణవ తిరునామాలే, దక్షిణాది దేవాలయాలే. హిందీ సినిమాకి ఇవి నప్పవని, ఉత్తర భారతంలో ముఖ్యంగా యూపీలో ప్రేక్షకులు దీన్ని తిప్పికొడతారని కొందరు హెచ్చరించారు. ఇది భారత కథ. కౌరవులు పాండవులు నార్త్ ఇండియన్సే అయినా దేశమంతటికీ మహాభారత కథ గొప్ప కథ. ఇందులో ఉత్తర దక్షిణాల సమస్య ఉండదు. కథ కథనం సరిగ్గా ఉంటే అందరూ చూస్తారు అని బోని నమ్మకం. కడదాకా అదే నమ్మకంతో గట్టిగా నిలబడ్డాడు. ఈ చిత్రం షూటింగ్లో బోనీ సోదరులు ఇద్దరూ కజిన్స్, అందరూ మేనేజర్లుగా పనిచేశారు. అనిల్ కపూర్ని ఒక వేషం వేయమని అడిగితే అప్పట్లో అతను సందేహించాడు. కానీ సినిమా చూశాక, అది హిట్ అయ్యాక తేలిగ్గా నాలిక కరుచుకున్నాడు. పొరపాటైంది బాపుసాబ్, బాపుసాబ్ దగ్గర మంచి వేషం మిస్ అయ్యాను అన్నాడు. ఆ తర్వాత మేము అనిల్ని తెలుగులో వంశవృక్షంలో హీరోగా పరిచయం చేశాము. నాకు అతను లేత రాజ్ కపూర్లా అనిపించేవాడు. మెడ్రాసులో మా ఆఫీస్కు వచ్చిన అందరికీ అతని ఫోటోలు చూపించేవాడిని. అందరూ మెచ్చుకునేవారు. అనిల్ లాగే పాండవులలో భీముడి లాంటి వేషం వేసిన డాన్సింగ్ స్టార్ మిథున్ చక్రవర్తి కూడా మొదట్లో బాపు టేకింగ్ని అపార్థం చేసుకున్నాడు. తనని గ్రూపులో ఎక్కడో పడేశాడని, తగిన ప్రాముఖ్యం ఇవ్వలేదని బోనీ దగ్గర గుణిచాడు. తీరా రష్ ప్రింట్ చూశాక థ్రిల్ అయిపోయాడు. బాపు జూమ్ని చాకచక్యంగా వాడాడని అప్పుడు బోధపడింది. ఆ తర్వాత ప్యారీ బెహనా, ప్రేమ్ ప్రతిజ్ఞ, పరమాత్మ లాంటి చిత్రాలకు బాపునే పిలిపించుకున్నాడు. అలాగే ముందు జంకిన అనిల్ కపూర్ బాపు పని తెలిసాక ఓ సాధ్ని, మొహబ్బత్ లాంటి చిత్రాలకు బాపునే పెట్టుకున్నాడు. మొహబ్బత్ చిత్రానికి డైలాగు రాసిన వారు ప్రసిద్ధ కవి గుల్జార్.
బోనీ తండ్రి సురేంద్ర కపూర్కి, బోనీ అన్నదమ్ములందరికీ బాపు అంటే చాలా గౌరవం. ఒక గొప్ప కుటుంబ సభ్యుడిగా కలుపుకున్నారు. అంతకుముందు అప్పుల సమస్యలలోంచి హంపాంచ్, ఆ తర్వాత మరి మూడు హిట్లు రావటానికి బాపు చేతి చావే కారణం అని వాళ్ళు అనేవాళ్ళు. బోనీ పెళ్లి సంబంధం కూడా బాపు బాపుసాబ్ ద్వారానే కుదిరింది. కపూర్ల గురించి ఒక పిట్ట కథ. రాజ్ కపూర్ తమ్ముడు షమ్మీ కపూర్ దగ్గర బోనీ తండ్రి సురీందర్ కపూర్ కొన్నాళ్ళు సెక్రటరీగా ఉన్నారు. షమ్మీ భార్య గీతాబాలి ఓసారి ఢిల్లీ వెళ్ళింది. అక్కడ పాత బజారు చాందినీ చౌక్లో షాపింగ్ పెట్టుకుంది. జనం చుట్టుముట్టి మాప్ చేస్తారని భయపడిపోయింది. సెక్రటరీ గారు భరోసా ఇచ్చారు, మరేం భయం లేదని. షాపింగ్ ఏ గొడవలు లేకుండా సాఫీగా హాయిగా జరిగింది. ఇంటికి రాగానే గీతాబాలి భోరున ఏడ్చేసింది, జనం మాయ మాప్ చేయలేదని, ఎవరూ కేర్ చేయలేదని. అప్పటికే తాను పడుచుదనపు మలుపు దాటిన పాత సితారానని, అందువల్లనే జనం తనని మరిచారని మర్చిపోయింది. గుర్తుందా కోతి కొమ్మచ్చి తొలి భాగంలో కొమ్మూరి వారి కథ? వంశవృక్షంలో అనిల్ కపూర్ లాగానే ప్రసిద్ధ దుర్మార్గుడు అమరీష్ పురిని హిందీ సినిమాలో తెచ్చి నిలబెట్టిన వాడు బాపు. ఎంఎస్ సత్యు గరంహవా తీసిన కన్నడ కాడులో అమరీష్ పురిని చూశాడు బాపు. శారదా మూవీస్ అధిపతి మా మిత్రుడు శ్రీ మూలా భక్తవత్సల గారి భార్య శ్రీమతి ప్రేమ కాడు చిత్రంలో అమరీష్ భార్యగా నటించారు. అదొక్కటే ఆమె నటించిన చిత్రం. దానికై ఆ సంవత్సరపు అఖిల భారత ఉత్తమ నటిగా ఊర్వశి అవార్డును అందుకున్నారు. కోటేశ్వర్ల ఇంటి కోడలైన ఆ చిత్రం షూటింగ్ అయినప్పుడు ఆమె అందరి వర్గంతో వర్కర్లతో పాటు అడవిలో నేల మీద కూర్చుని కుట్టుడాకులలో భోజనం చేశారు. ఆమె హంపాంచ్ హిందీలో అమరీష్ పురినే విలన్గా పెడదామనుకున్నాడు బాపు. బోని చాలా సంకోచించాడు. బాపు వాదించి సాధించి ఒప్పించి బుక్ చేయించాడు. తరువాత అమరీష్ తెలుగు సినిమాల్లో కూడా విలన్గా ప్రసిద్ధుడయ్యాడు. ఆయన తన జీవిత చరిత్రలో బాపు గురించి ప్రత్యేకంగా రాసి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియపరుచుకున్నాడు. సశేషం మిగతా భాగం రేపు.